అందరికీ నమస్తే. నేను మేము ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో మేము విసిగించే ఓ కవిత. ఓ మహిళ, ఈ మహికే నీ ఒక కళ, నీ త్యాగాలకు లేదు వెల, నీ ఉన్న ఇల్లు ఒక మమతల కోవెల. కుటుంబ ఆనందమే ఎప్పుడూ నీ కళ, బాధ్యత పడుటలో నీవు భళా భళా. నీవు నడయాడే గృహంలో అందియల గలగల, నీవు లేని ఇల్లు పోయేను వెలవెల. నీ ప్రేమకర వంటకాలకై చేరేము బిలబిల, నీ ఆప్యాయతతో మా వదనం మెరిసేను నవ్వుతో మిళమిళ. ఇలా చెబుతూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఇలా ఇలా తరగని నీ సద్గుణాలు ఈ భువికే మిళమిళ, మానవ జాతికే వెన్నెల. మరో విసిగించే కవిత. ఇంటి గుమ్మం దాటలేని నాటి మహిళ, భూమిని దాటి అంతరిక్షంలో అడుగిడిన నేటి మహిళ, నీవు అబల కాదు సబల, ఈ మహికే నీ ఒక కళ. భళా భళా గర్భగుడి కలిగిన దైవత్వ మహిళ, నిన్ను పొగడ భాషా సామర్థ్యం చాలదు నాకు, ఇంకా రాయడం ఎలా ఎలా. ఈ సందర్భానికి related song కూడా దీనికి యాడ్ చేయడం జరిగింది. మీరందరూ వినగలరని, వినమని నా మనవి. అందరికీ నమస్తే, ధన్యవాదాలు. Thank you.